గృహం అయితే, అలాగే ఉత్తర గృహంలో అయినా బాత్రూములు ఎక్కడ ఉండాలి, బయట భాగంలో ఖాళీ స్థలాల్లో బయట బాత్రూమ్స్ ఎలా ఉండాలి, లోపల ఎలా ఉండాలి అనేది నెక్స్ట్ తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా ఇక్కడ నుంచి ఇదంతా మన స్థలం అనుకుంటే ఈ స్థలంలో నైరుతి భాగంలో ఇల్లు కట్టుకోవాలి. అంటే తూర్పు ఖాళీ స్థలం ఎక్కువ వదిలిపెట్టి, ఉత్తరంలో ఎక్కువ వదిలిపెట్టి, దక్షిణంలో పడమరలో ఒక రెండు అడుగులు లేదా రెండున్నర స్థలాన్ని బట్టి, ఎక్కువ స్థలం ఉంటే రెండున్నర మూడు అట్లా తీసుకోవచ్చు. అలాగే తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం వదిలిపెట్టాలి. ఈ తూర్పు ఖాళీ స్థలం ఎక్కువ వదిలిపెట్టినప్పుడు చాలామంది లోపల మాకు బాత్రూంలో వద్దండి బయట కట్టుకుంటాం అన్నప్పుడు ఈ బయట చాలామంది ఇక్కడ వేస్తున్నారండి ఆగ్నేయంలో బాత్రూంలో. ఇక్కడ కంప్లీట్గా ఆగ్నేయంలో క్లోజ్ చేస్తున్నారు. ఇది ఆగ్నేయం మూత ప పడుతుందన్నమాట ఈ విధ ఈ విధానంలో. అందుకని ఈ బాత్రూమ్స్ బయట కట్టుకోవాలంటే ఇక్కడ చూడండి, ఈ విధానంలో ఈ విధానం తప్పు. ఈ విధానంలో ఇక్కడ నైరుతిలో మనం ఇల్లు కట్టుకున్న తర్వాత పడమర రెండు అడుగులు, దక్షిణం రెండు అడుగులు, ఉత్తరం ఖాళీ స్థలం ఎక్కువ, ఎంత ఉంటే అంత, ఒక ముప్పై ఐదు అడుగులు నలభై అడుగులు ఉందనుకోండి, ఇక్కడ ఒక రెండు అడుగులు వదిలిపెట్టాలి. ఇక్కడ కనీసం ఒక ఆరు అడుగులు వదిలిపెట్టాలి. ఇక తూర్పులో ఎంత ఉంటే అంత వదిలిపెట్టిన తర్వాత ఈ ఇక్కడ బాత్రూమ్ ఎట్లా రెండు అడుగులు ఇక్కడ మనం వెనక తీసుకుంటాం పడమర వైపు. దాని తర్వాత ఇక్కడ ఇంటి నుంచి అంటే స్లాబ్ నుంచి లెక్క, గోడ నుంచి కాదు, ఇంటి స్లాబు నుంచి మూడు అడుగులు తీసుకోవాలి, లేదా ఎక్కువ స్థలం ఉంటే నాలుగు అడుగులు తీసుకోవాలి. ఇక్కడ బాత్రూమ్ నిర్మించిన తర్వాత ఈ నాలుగు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉంటే ఇక్కడ బాత్రూమ్ నిర్మించాలి. ఇంటి నుంచి అంటే స్లాబు నుంచి అండి, స్లాబు అంచు నుంచి నాలుగు అడుగులు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పడమర రెండు అడుగులు ఉంది కదా, దీనికంటే ఎక్కువ ఉండాలి, కనీసం మూడు నాలుగు, ఎక్కువ స్థలం ఉంటే ఐదైనా తీసుకోవచ్చు. ఈ ఐదు గ్యాప్ కాకుండా యువతల ఆరు ఉండాలి. మళ్ళీ బాత్రూమ్ తర్వాత ఆరు ఉండే విధానం అయితేనే ఇక్కడ బాత్రూమ్ బయట కట్టుకోవాలి, లేదంటే పనికిరాదు. అదే విధానం ఇది తూర్పు రోడ్డు, ఈ తూర్పు రోడ్లకి ఈ విధానం. అట్లాగే ఇప్పుడు ఉత్తరం రోడ్లు ఉంటాయి. ఉత్తరం రోడ్లు ఉన్నప్పుడు చాలామంది ఇక్కడ నైరుతిలో ఇల్లు కడుతున్నారు, దాని తర్వాత వాయువ్యంలో బాత్రూమ్ కడుతున్నారు. అంటే ఇది మూత పడ్డట్టు లెక్క, వాయువ్యం మూత. అందుకని ఈ విధానం ఇక్కడ తూర్పులో అయితే ఎలాగ మనం ఇంటి స్లాబ్ నుంచి ఒక మూడు నాలుగు అడుగులు వదిలిపెట్టి ఇక్కడ నిర్మించుకున్నామో, అదే విధానం ఇక్కడ నైరుతిలో ఇల్లు కట్టుకొని ఉత్తరం ఖాళీ స్థలం ఎక్కువ ఉందనుకోండి, మళ్ళీ ఇక్కడ ఉత్తరం నుంచి ఉత్తరంలో ఇంటి స్లాబ్ నుంచి ఇక్కడ రెండు అడుగులు తీసుకుంటాం కదా, అదే విధానంలో ఇంటి స్లాబ్ నుంచి ఒక మూడు అడుగులు లేదా నాలుగు అడుగులు గ్యాప్ తీసుకొని బాత్రూమ్ నిర్మించుకోవచ్చు. దాని తర్వాత ఈ స్థలం నుంచి ఈ ఇంటి నుంచి బాత్రూమ్కి ఇక్కడ ఎంత గ్యాప్ ఉందో దీనికంటే ఎక్కువ ఉండాలి. ఇక్కడ ఇటు జరగకూడదు, వాయువ్యం వైపు జరగకూడదు, ఉత్తరం వైపు జరగకూడదు. ఇంటి ఇంటి నుంచి ఒక మూడు అడుగులు నాలుగు అడుగులు గ్యాప్ తీసుకుని దీనికంటే ఎక్కువ ఉండేటట్టయితే ఇక్కడ బాత్రూమ్ నిర్మించుకోవాలి. స్థలం లేదు వదిలేసేయండి, వద్దు, లోపలే పెట్టుకోవచ్చు. అలా ఈ విధానం మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఏదైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా డౌట్లు ఉంటే ఫోన్ నెంబర్ కాల్ చేసినా డౌట్ చెప్తాను, తీరుస్తాను. ఏమైనా సలహాలు సూచనలకు కాల్ చేయొచ్చు. Thank you.